ఈరోజు మనం కలుద్దాం, మాట్లాడుకుందాం అని చెప్పాను. అందులో భాగంగా ఇప్పుడు మిమ్మల్ని కలుస్తున్నాను. రేపు మన తాలూకా BCT ఎక్స్చేంజ్లో అంటే గోవర్ధన్ కమ్యూనిటీ ట్రేడర్స్ ఓపెన్ చేసి టెస్టింగ్ మనం చేద్దాం. దాంట్లో వచ్చిన మైనస్లు ఏమైనా ఉంటే వాటిని మనం కంప్లీట్ చేసుకుందాం. ఆ తర్వాత ఆ సమస్యలన్నీ చూసి మళ్ళీ 30న ఓపెన్ చేసుకుందాం. అప్పుడు అందరూ చేద్దాం. ఈ టెస్టింగ్ కోసం మన కార్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ టెస్టింగ్లో పాల్గొని ఏదైనా సమస్యలున్నా ఇలా ఉంటే బాగుంటుందని ఉన్నా అవి చెప్పండి. సజెషన్స్ మంచివైతే తప్పకుండా వాటిని మనం కంప్లీట్ చేద్దాం అనేది నా ఉద్దేశం. సో అందులో భాగంగా ఇప్పుడు మీ కాంటాక్ట్లోకి మనం రావడం జరిగింది. దాని నుంచి మాట్లాడుకున్నాం. నేనే ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా, మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా 50 రూపీస్ నేను మీ వ్యాలెట్లో వేస్తాను. అది ఎలాగా ఏంటనేది మళ్ళీ నేను రేపు మీకు అది స్టార్ట్ చేసే ముందు ఎలా చేయాలి ఏం చేయాలని నేను చెప్తాను. ముందుగా దాన్ని ఓపెన్ చేసి చూడాలని అలా ట్రై చేయకండి. 50 రూపీస్ అందులో వేస్తాను. అయితే ఆ 50 రూపాయలతో ఒకేసారి 50 రూపాయలు మీరు కొనద్దు. రూపాయిది 2 రూపాయలది చిన్న చిన్న చిన్నగా 0.0% చొప్పున మీరు కొనడం అమ్మడం మీలో మీరు చేసుకోండి. మీలో మీరు అంటే P2P. ఒక పర్సన్ ఎవరు కొంటున్నారో అమ్మేవాడు తెలియదు, ఎవరు అమ్ముతున్నారో కొనేవాడు తెలియదు. కాబట్టి మీరు అందులో చేయండి. అందులో ఉన్న ఆప్షన్స్ని మీరు యథావిధిగా చెక్ చేసుకున్నట్లు అలా మీరు అది అయిపోయే వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ట్రేడ్ చేసుకోండి. కొనడం అమ్మడం అనమాట. అది మీరు కంప్లీట్ చేసుకోండి. అలా అప్పుడు ఇలా ఇబ్బంది అవుతుంది అది నాకు పెట్టండి, ఇలా ఉంటే బాగుంటుంది అనేది కూడా నాకు పెట్టండి. అలా పెట్టి వాటిలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్ని నేను ఇక్కడ ఈ టీంతో సాల్వ్ చేసుకుంటాను. అయితే ఈ వ్యవహారం మొత్తం రేపు 24లో నేను ఏ టైంలో ఇస్తానో అంటే ఆ టైం అంటే మీకు బహుశా ఈవినింగ్ సెషన్లోనే ఇస్తాను. ముందుగా మీకు కంగారు పడద్దు. ఆఫ్టర్ లంచ్ నాకు మెసేజ్ కూడా అలాంటి కూడా పెట్టద్దు. నేనే మీ కాంటాక్ట్కి వస్తాను, గంట ముందే వస్తాను. అందరూ చూడండి. అయితే 25 నైట్ 10 వరకు మీరు ట్రేడ్ చేయండి. 24 స్టార్ట్ చేద్దాం. 25 నైట్ 10 వరకు ట్రేడ్ చేయొచ్చు. 20 నైట్ 10కి ఇది ఆగిపోతుంది, ఈ ట్రేడింగ్ అనేది ఆగిపోతుంది. దాంట్లో మీరు చెప్పిన వాటిలన్నింటినీ నేను చూసి సవరించుకుని 3-4 రోజులు పైబడి మొత్తం ఆ వర్క్ అంతా కంప్లీట్ చేస్తాను. అంటే మీకు 30 వరకు మన టైం ఉంది. సో అంతవరకు కంప్లీట్ చేసేసి అది అయిపోయిన వెంటనే నేను ఇది ఓపెన్ చేస్తాను.
అప్పుడు మన దగ్గర ఉన్న అంత కమ్యూనిటీ మొత్తం పాల్గొవచ్చు దీంట్లో. దాంట్లో మీరు ఎలా క్యాష్ చేసుకోవాలి ఏంటి అంతా నేను ఇస్తాను. దాని ప్రకారం మీరు చేసుకొని కంటిన్యూస్గా ట్రేడ్ చేసేయచ్చు. బహుశా అది మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి చేద్దారని మనం అనుకుంటున్నాను. ఆగస్టు 1వ తారీఖు నుంచి మనం వర్క్ స్టార్ట్ చేస్తాం. వర్క్ అంటే మన BCD ఎక్స్చేంజ్ని రన్నింగ్లో తీసుకొస్తాం. ఇది ఎలాగా ఏంటి అనేది మళ్ళీ అప్పుడు నేను మళ్ళీ మిగిలిన విషయాలన్నీ మీకు తెలియజేస్తాను. దాని ప్రకారం మీరు యాజ్ it గా చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా రేపటి అంటే రేపంటే రేపు 24 నుండి 24 ఏ టైం ఇస్తాం, అక్కడి నుంచి 25 నైట్ 10 గంటల వరకు మీరు ట్రేడ్ చేయండి. అది ఎలా అనేది ఒక్కొక్కరు మీకు కమ్యూనికేషన్ ఉంటే మాట్లాడుకొని చేయండి, లేకపోతే జనరల్గా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా చేయండి. కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా చేసి నాకు దాంట్లో ఉన్న రిజల్ట్ నాకు ఇస్తే నెక్స్ట్ మన తర్వాత మీ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకోవడంలో ఏ ఇబ్బందులు లేకుండా మళ్ళీ మధ్యలో నా పను అని అనకుండా చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకుందాం. అలాగే నెక్స్ట్ మనం చేసే ప్రతిదానికి ఈ ట్రయల్ అని అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ట్రయల్ అనే విధానాన్ని చేస్తూ ముందుకు వెళ్దాం. నెక్స్ట్ ప్రాజెక్ట్ అనేది చాలా చక్కగా అద్భుతంగా వస్తాయి. దీని గురించి మీరు మన కింద ఉన్న వాళ్ళందరికీ చెప్పి చేయించుకోండి. మీరు ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేస్తున్నా దాన్ని కొంతసేపు పక్కన పెట్టి దీంట్లో మీరు అందరం కూడా పాల్గొన్నట్లయితే నాకు అనేక విషయాలు, ట్రాఫిక్ మొత్తం ఒకసారి వస్తే ఎలా ఉంటుంది, దీంట్లో ఎటువంటి సమస్యలు వస్తాయి, ఇవన్నీ కూడా మనకి కొంత పూర్తిగా మనకు తెలిసేటువంటి ఛాన్స్ ఉంది. మీరు వాళ్ళ చేత ఎలా అయితే క్రిప్టో కొనిపించారో అదే బాధ్యతతో మీ కింద ఉన్న వాళ్ళందరికీ తదుపరి మీరు వెంటనే వాళ్ళకి నేర్పండి. వాళ్ళకి నేర్పితే మళ్ళీ యథావిధిగా వాళ్ళందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు సీనియర్స్ మాకు సపోర్ట్ చేయట్లేదండి, వేరే పనుల్లో మేము వేరే వేరే కంపెనీల్లో వాళ్ళందరూ ఇన్షర్ట్ అయిపోయారు అనేటువంటి ఒక వాయిస్ ఉంది. అఫ్ కోర్స్ అది మేము మీ అవసరం నిమిత్తం వెళ్ళుంటారు, దాని గురించి నేను ఎక్కడ తప్పు పట్టాను, గతంలో చెప్పాను. వాళ్ళు కూడా అది చెప్పాను, అంటే చేసుకొని అండి. మరి ఇప్పుడు మనకు ప్రస్తుతానికి వర్క్ కొంచెం కంప్లీట్ చేసి పనిలో ఉంది కాబట్టి వెళ్తున్నారు. అది అయిపోయిన వెంటనే వాళ్ళు మళ్ళీ వచ్చి మీ సర్వీస్ ఇస్తారని చెప్తాను. అయితే కొంచెం కంగారు పడుతుంది, కానీ కంగారు పడకుండా మీరు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. ఓకే. అలాగే ఇప్పుడు మనం చేసేటువంటి వర్క్ ఏంటంటే, ఇది చాలా జాగ్రత్తగా వినండి. నేను గతంలోనే లాస్ట్ ఇయర్ నుంచి నేను ఒక విషయం చెప్తున్నాను. అదేంటంటే ఎక్స్చేంజ్ లో రిఫరల్ ఇన్కమ్ వచ్చేటట్టు చేసుకుందాం. ఎక్స్చేంజ్ లో రిఫరల్ ఇన్కమ్ వచ్చేటట్టుగా చేసుకుందాం. అంటే అమ్ముకునే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఉండడం అనేది అన్ని ఎక్స్చేంజ్లోనూ యథావిధిగా అలాగే ఉంటుంది. మన కే ఎక్స్చేంజ్ లో కూడా మిగతా ఎక్స్చేంజ్ లో ఎలా ఉందో అలాగే ఉంటుంది. కానీ BCD exchange లో మాత్రం రిఫరల్ ఇన్కమ్ పెడుతున్నాను. ఆ రిఫరల్ ఇన్కమ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు జాగ్రత్తగా వింటే మీకు ఇది కరెక్ట్గా అర్థమవుతుంది. అనేక రకాల రిఫరల్ ఇన్కమ్స్ ఇంకా మళ్ళీ నేను డెఫినెట్గా 10 టైమ్స్ మీ అందరికీ పెరగడానికి వీలుగా లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఎలాగో అందులో ఒకటి ఇప్పుడు నేను చెప్పబోయి ఇంచుమించుగా మనం నెక్స్ట్ ఇవ్వబోయేవి ఇంచుమించుగా ఇదే తరహాలు ఉంటాయి. అంటే దీంట్లో కొన్ని మార్పులు రావచ్చు ప్రాజెక్ట్ని బట్టి, కానీ ఇదే తరహాలో ఉంటాయి. ఎలాగో చెప్తాను చూడండి. మీ కిందని 25 లెవెల్స్ టీం మీకు ఉంటుంది. ఆ 25 లెవెల్స్ టీంలో కూడా వాళ్ళు అమ్మినా కొన్నా, అమ్మినా కొన్నా సరే మీ వరకు 25 లెవెల్స్ నుంచి కూడా ఇన్కమ్ జనరేట్ అవుతూనే ఉంటుంది. ఇది ఎంపీసీ వస్తుంది మీకు 25 లెవెల్స్ కూడా. వాళ్ళకి మీరు సర్వీస్ ఇచ్చినా సర్వీస్ ఇవ్వకపోయినా, వాళ్ళ డౌట్స్ ఇచ్చినా తీర్చకపోయినా మీకు 25 లెవెల్స్ నుంచి మీ పాత టీం నుంచి, that's mean mother team, ఈ మదర్ టీం నుంచి మీకు వస్తూనే ఉంటుంది. ఎక్కడ ఎటువంటి ఆటంకం మీకు కలగదు. అంటే నేను మాట ఇచ్చిన దాని ప్రకారం మీకు ఎక్కడా మిస్ అవ్వదు. Life time, life time, life time మీకు వస్తూనే ఉంటుంది. ఇక ఇక్కడ మళ్ళీ రెండు పార్ట్స్ చేశాను దీన్ని. ఇది కామన్ గా అందరికీ వచ్చేస్తుంది. ఇక రెండో పార్ట్ ఏంటంటే ఇందులో గతంలో మనం ఎంపీ చేసాం. మీరు కొనుక్కున్న కూపన్స్ ఎవరికి ఇచ్చుకున్నా అది మీ ఇష్టం. కానీ ఆ కూపన్స్ కొనుక్కునేటప్పుడు మీకు ఎవరైతే ఎంపీపీ రిఫరల్స్ ఇచ్చారో ఆ రిఫరల్ ఇచ్చిన వారికి 3 లెవెల్స్ కూడా కొన్నవారు, పైవారు, పైవారు 3 లెవెల్స్ మీకు ఫోన్కి, బండికి, ఫోర్ వీలర్కి మీకు యాడ్ అవుతుంది. ఇది మీ మదర్ టీమ్ కనెక్షన్ ఉండేది కాదు, గుర్తుపెట్టుకున్నారు కదా. ఇప్పుడు కూడా అలాగే మీ మదర్ టీమ్కి కనెక్ట్ అవ్వకుండా రెఫరల్ ఇన్కమ్ ఇంకొకటి యాడ్ చేశాను. రెఫరల్ ఇన్కమ్ అంటే BTC referral income ఇంకొకటి వచ్చేది గాను ఇంకొక రెఫరల్ ఇస్తున్నాను. ఆ రెఫరల్ ఇంతకుముందు ఎంపీసీకి ఎలా అయితే కంపెనీ నుంచి మొదలై ఆ కింద ఉన్న వాళ్ళందరికీ ఎలాగైతే వచ్చిందో అలాగే ఇప్పుడు కూడా వస్తుంది. అది మీ కింద ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలని కానీ మీరు ఇచ్చుకుంటూ వెళ్ళడం. అలాగే మీరు ఎవరెవరికి ఇచ్చారనేది మీ ఇష్టం. మీ టీంలో ఇస్తారా, పక్క టీంలో ఇస్తారా, వేరే టీంలకు ఇస్తారా. రెఫరల్ ఇన్కమ్ అనేది రావాలంటే మీకు నచ్చిన వాళ్ళకి నచ్చినంత మందికి ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. అది మీకు అక్కడి నుంచి రెఫరల్ ఇన్కమ్ వస్తుంది. మదర్ టీంకి వచ్చేటువంటి 25 లెవెల్స్ నో చేంజ్, తల తీసి మరో చోట పెట్టినా సరే వాళ్ళ ఇన్కమ్ ఆగదు, వాళ్ళ ఇన్కమ్ ఆగదు మదర్ టీం నుంచి. రెఫరల్ ఇన్కమ్ అనేది అడిషనల్గా ఇస్తున్నాం కాబట్టి అది మీకు వెళ్ళిన వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి, లేదంటే కే వ్యాలెట్ ఉన్న వాళ్ళకి, కే వ్యాలెట్ తర్వాత మనకు వచ్చేటువంటి అనేక ప్రాజెక్టులు మనకి ఇంకా ఉన్నాయి, వాళ్ళలో అలా వచ్చిన వాళ్ళకి మీరు ఎవరికైనా సరే ఈ రెఫరల్ ని ఇచ్చుకుంటూ పోండి. అది కూడా 25 లెవెల్స్ ఉంటుంది. అంటే మీకు ఇన్కమ్ ఎలా వస్తుంది? మీ మదర్ టీంలో ఉన్న వాళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఎవరు కొన్నామనే మీకు వచ్చేస్తుంది. ఓకే, ఇక నెక్స్ట్ ఇది కాకుండా మీ రిఫరల్ ఇచ్చిన వాళ్ళకి నుంచి కూడా మీకు వస్తుంది. అది మీ టీమా, పక్క టీమా, ఏ టీమా అనేది తర్వాత విషయం. కొత్త వాళ్ళకు కూడా వచ్చు, ఆ కొత్త వాళ్ళకు కూడా దీన్ని ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఈ రెండు రకాల ఆదాయాలు కూడా వస్తుంది. ఒకటి మస్ట్ అండ్ should గా మీకు రావాల్సిందే, అది మీ జన్మ హక్కు. అంటే జన్మ హక్కు కిబోలో మీరు జన్మించినటువంటి ఈ ఐడి తాలూకా లేదా అకౌంట్ తాలూకా జన్మ హక్కు. ఇక రెండోది మీ శ్రమకు సంబంధించి మళ్ళీ అది శ్రమపడి మీరు రెడీ చేసుకున్న పాత టీము, ఇప్పుడు మీరు రెఫరల్ ఇచ్చేటువంటి పాత కొత్త కలయికల కొత్త టీము, రెండు లైన్లో వస్తుంది. బాగుంది కదా? ఇక తర్వాత దీన్ని కొంచెం వివరంగా చెప్తాను. ఇప్పుడు అమ్మే వాళ్ళు ఉన్నారు.
ఈ అమ్మేవారి నుంచి మదర్ టీం నుంచి ఎలాగో వస్తుంది, రిఫరల్ నుంచి మళ్ళీ ఇంకోటి వస్తుంది. అంటే ఇక్కడ రెండు రకాలు వస్తుంది. ఇక మరొక షేడ్లో చూస్తే కొనేవారు, ఇందాక అమ్మిన వారు, ఇప్పుడు కొనేవారు. కొనేవారు మదర్ టీం నుంచి యాజ్ గా వస్తుంది, కానీ మీరు ఇచ్చిన రిఫరల్ నుంచి మళ్ళీ ఇంకొక లైన్ వస్తుంది. అంటే ఇక్కడ కొన్నవారి నుంచి 2.25, అమ్మిన వారి నుంచి 2.25 వస్తుంది. ఈ 4 ఇన్కమ్స్ కూడా మీ మదర్ టీంలోనేమో 2, మీ రిఫరల్ ఇచ్చిన 2, అంటే మదర్ టీం రిఫరల్ 1, రిఫరల్ ఇన్కమ్ ఇచ్చేది 1. ఇది అమ్మిన వారి నుంచి 1, కొన్న వారి నుంచి 1. ఇది మీరు మళ్ళీ మళ్ళీ వినండి, ఇప్పుడు నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎంత ఎక్కువ మందికి రిఫరల్స్ ఇచ్చుకుంటే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. మదర్ టీం నుంచి మీరు రిఫరల్ ఏమి అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆయన అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ మీకు వచ్చేస్తుంది. కానీ ఎక్కువ ఇన్కమ్ రావాలి అని అనుకున్నప్పుడు, ఇంకా ఎక్కువ కావాలనుకున్నప్పుడు మీకు రిఫరల్ ఇవ్వండి. ఆ రిఫరల్ని ఆగస్టు 1వ తారీఖుని మీకు ఇది ఓపెన్ చేసే దాంతో పాటుగా కలిపి మీకు రిఫరల్ ఇస్తాను. ఆ రిఫరల్ని మీరు వాడుకోండి. ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం పోయే ప్రాజెక్ట్ అన్నింటినీ కూడాను నేను మీకు చెప్పిన మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఆగస్టు మొదటి వారం లోపు, అంటే ఆగస్టు 7వ తారీఖు వారం అంటే మన లెక్క ప్రకారం 1 నుంచి 7 లోపు, 7వ తారీఖు లోపు ఒకటి మన కే ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో ఆ కే ఎక్స్చేంజ్ అనేది ఇంకొక ఎక్స్చేంజ్ కూడా మనం ఓపెన్ చేసుకుంటాం. దాంట్లో క్యాష్ ఎలా వేయాలి ఏంటి అన్ని మీరు చేసుకోవచ్చు. అంతవరకు నేను చెప్పే వరకు అందులో క్యాష్ ఎక్కండి, క్యాష్ వేసుకోండి. అది ఒకటి మనం స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ 15వ తారీఖు కల్లా, అంటే 15వ తారీఖుని ఇంటర్నేషనల్ మనకు 35 ఎక్స్చేంజ్ మీకు ఇస్తానని మాట ఇచ్చాను. ఆ 35 ఎక్స్చేంజ్లో కూడా మన తాలూకు కాయిన్ పెడుతున్నాను. వాటిల్లో మీకు నచ్చిన చోట అమ్ముకోవచ్చు. అలాగే అదే 15వ తారీఖు లోపు మన తాలూకా కేజీసీ ప్లాట్ఫామ్ కూడా ఓపెన్ చేస్తాను. దాంట్లో కూడా మన కాయిన్ని 500 రూపాయలు రేట్ చేసి ఆ ప్రాజెక్ట్ బేస్డ్గా మీకు ఇస్తాను. అది కూడా మీరు అవకాశం ఉన్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు అందులో కూడా మనం చేసుకోవచ్చు. అంటే అది మనం ఏదైతే సైట్ అన్నామో లేదంటే ఫ్లాట్ అన్నామో అలా ఏ ఉన్నాయో వాటి అన్నింటిలో నుంచి మీ కాయిన్ని అక్కడ మీరు పెట్టవచ్చు. అది నేను గతంలో చెప్పాను. దాని గురించి మళ్ళీ అది ఓపెన్ చేసినప్పుడు ప్రత్యేకించి దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ మనం ఏదైతే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అనుకున్నామో అవన్నీ కూడా 1 by 1 ఇచ్చేస్తాను. నేను మీకు మాట ఇచ్చినట్టుగా డిసెంబర్ వరకు కూడా కంప్లీట్ గా ఈ ఎక్స్చేంజ్ మీదే కంటిన్యూషన్ గా వెళ్తూ నేను తీసుకొచ్చేటువంటి, మనం తీసుకొచ్చేటువంటి ఈ కేజీసీ కానీ మిగతా ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడాను మన కాయిన్ కూడా అందులో సర్క్యులేషన్ లో తీసుకెళ్లే విధంగా దాన్ని చేస్తున్నాము. ఆ తదుపరి అదైన తర్వాత నుంచి ఇంకా మళ్ళీ వేరే ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాటిల్లో పూర్తి స్థాయిలో కూడా మన క్రిప్టోని ఎలా దాంట్లో చలామణి చేయాలో అవి కూడా పెట్టేస్తాను. క్రిప్టో చలామణి అంటే సర్క్యులేషన్ లోకి ఎలా తీసుకెళ్లాలో ఇప్పుడు మనం చేసిన కేజీసీలో ఒక టైప్ ఉంటుంది, ఆ నెక్స్ట్ వచ్చిన దాంట్లో ఒక టైప్ ఉంటుంది. అలాగే ఈ డిసెంబర్ లోపే ఇంకా చెప్పాలంటే ఇప్పుడు డిసెంబర్ లోపుని, ఈ ఆగస్టులోను లేదా ఆ నెక్స్ట్ సెప్టెంబర్లోను ఎక్కువ టైం తీసుకోకుండా my needs అంటే అయిపోయింది, కొంచెం నాకు ఇప్పుడు కావాల్సినట్టుగా మనందరికీ ఉపయోగపెట్టడానికి my needs account కూడా రెడీ చేస్తాను, దాన్ని కూడా ఇచ్చేస్తాను. అంటే ఎక్కువ టైం చెప్పి తక్కువలో ఇవ్వడం బెటర్ అని నేను టైం ఎక్కువ తీసుకుంటున్నాను. అంటే ఆ my needs అనేది అత్యద్భుతం, సూపర్గా వస్తుంది. దాంట్లో మీకు ఊహించిన ఇన్కమ్ వస్తుంది, దాంట్లో చాలా బాగుంటుంది. క్రమేపీ స్టార్ట్ అయిన తర్వాత అది చాలా బాగా వస్తుంది. అది కూడా ఓపెన్ చేస్తున్నాం. అలాగా నేను మీకు అన్నట్టుగా ఒక అర డజన్ ప్రాజెక్ట్స్ని నేను 1 by 1 ఒక్కొక్కటి నేను ఇచ్చి మీ ముందుకు వస్తాను. మనం అన్నట్టుగా 1కి 10 రెట్లు మన ఆదాయం పెంచే పూచి నాది. సో డాడీస్, రేపటి నుంచి అంటే రేపు ఆఫ్టర్ లంచ్ నేను వాయిస్ ఇస్తాను. అక్కడి నుంచి ఎల్లుండు అంటే 25వ తారీఖు రాత్రి 10 లోపు మీరు BTC ఎక్స్చేంజ్లో మీ వంతుగా పాల్గొనండి. దాంట్లో ఉన్నటువంటి మంచి చెడులు నాకు తెలియజేసినట్లయితే నేను 30 తారీఖు వరకు దీన్ని ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుని ఆగస్టు 1వ తారీఖుని మనం BTC BCT ట్రేడింగ్లోకి మనం వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచి యథావిధిగా కొనసాగుతుంది. అందులో మీరు కొనుక్కునే వచ్చే వాళ్ళు ఉంటారు, అందులోనే అమ్మిన వాళ్ళు ఉంటారు, అదంతా మీకు అందులోనే ఉంటుంది. కాబట్టి ఈజీ ప్రాసెస్లో ఇస్తున్నాను. దాన్ని సింపుల్గా అర్థం చేసుకుని ఇవ్వడానికి పలు భాషల్లో కూడా అది వచ్చే విధంగా నెక్స్ట్ మన ప్రయత్నాలు కొనసాగుతాయి. మనకి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ వీటిలో కూడా మీరు ఆ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా దాంట్లో తీసుకుంటున్నాను. అది మీ లోకల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని ఈజీగా తను అమ్మడం ఎలాగా, కొనడం ఎలాగా, రేటు పెట్టడం ఎలాగా, క్యాష్ పంపించడం ఎలాగా, అంతా మనకి మీకు మీ తాలూకు భాషలోనే ఉంటుంది. కాబట్టి దాన్ని ఈజీగా చేసుకోవచ్చు. మనందరినీ అందరికీ అర్థమయ్యేలాగా, అందరికీ ఉపయోగపడేలాగా, అందరూ కలిసి వచ్చేలాగా దాన్ని చేసుకుని ఏకైక ఎక్స్చేంజ్ ప్రపంచంలో మనదే అనేటట్టుగా దాన్ని చేస్తాం, మనం చేసుకుందాం. సో ఇప్పుడు ఉన్నటువంటి అనేక ఎక్స్చేంజ్లో సామాన్యులు ఎవరు వెళ్ళి దాంట్లో అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది చేయలేదు. కానీ మన దగ్గర అందరూ చేసుకునేలా చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకుని ముందుకు తీసుకెళ్ళాలని నేను మనందరినీ మాట్లాడుకుని దీన్ని చక్కగా తీసుకెళ్తాం. BCT ఒకటే కాకుండా కే ఎక్స్చేంజ్ మరియు మరొక 35 ఎక్స్చేంజ్లు, అలాగే KGC ప్లాట్ఫామ్లో కూడా మనం కూడా వీలుగా చేస్తున్నాం. అలాగే మైనిట్స్, ఆ మైనిట్స్లో కూడా మన తాలూకా కాయిన్ అక్కడ కూడా KGC తరహాలోనే ఓ కొంత పర్సెంటేజ్లో మన కాయిన్ చాలా మంది తీసుకొస్తున్నాం. తర్వాత దశల వారీగా అంచెలంచెలుగా క్రిప్టోని పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేసే విధంగా కూడా దీంట్లో మార్పులు తీసుకొస్తున్నాం. క్రిప్టోని అనేది మీరు గుర్తుపెట్టుకోండి. క్రిప్టోని పూర్తి స్థాయిలో కూడా మనం చాలా మంది తీసుకురావడానికి అనుకూలంగా దీన్ని దశల వారీగా తీసుకెళ్తున్నాం. సో కాబట్టి అది కూడా మనకి చాలా చక్కటి ఉపయోగం. మనం ప్రాజెక్ట్స్ ఏవైతే నెక్స్ట్ వస్తున్నాయో వాటన్నింటిలో కూడా క్రిప్టోని యాక్సెప్ట్ చేస్తూ తదుపరి మనం రానున్న కాలంలో పూర్తి స్థాయిలో క్రిప్టోని ఎలా తీసుకురావాలనేది కూడా నేను దశల వారీగా అంచెలంచెలుగా పూర్తి స్థాయిలో తీసుకొస్తాను. కాబట్టి దీన్ని మనం చక్కగా ముందుకు తీసుకెళ్దాం. మనకి ఏదైతే ఈ MPC, that's mean NS, ఈ ఎంపీసీ ఉందో ఈ ఎంపీసీని 1కి 10 రెట్లు మీకు వచ్చేటట్టుగా చేస్తున్న మాట నేను ఎక్కడ తూచా తప్పటం లేదు.
మీరు 25 లెవెల్స్ మార్క్ మీరు టీం వేసుకోండి. ఆ టీంలో 25 లెవెల్స్ ఎవరు ఎక్కడ అయినా సరే కొన్ని అమ్మనే వస్తుందని చెప్పాను. అది ఖచ్చితంగా ఇప్పుడు పాటిస్తాను. అలాగే రెఫరల్ ఇన్కమ్ ని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించండి మీరు కూడా. అంటే అదనపు ఇన్కమ్ అనమాట. మనకు రావాల్సిన కామన్ గా మన హక్కు ప్రకారం రావాల్సింది మదర్ టీం నుంచి వచ్చేస్తుంది. అది కాకుండా మీకు రెఫరల్స్, అనేక రెఫరల్స్, ఒక మన బీసీటీ రెఫరల్ ఒకటే కాదు, మన ఫ్లాట్స్ కానీ లేదంటే ప్లాట్స్ కానీ లేకపోతే మన మైనింగ్స్ కానీ అలాగే మనకి టీవీస్ నుంచి కానీ ఇలా అనేక రకాలు ఇంకా మనకు ముందున్న అన్నింటిలోనూ కూడా వాటర్ నుంచి కావచ్చు. ఇంకా చాలా మంచి ప్రాజెక్ట్స్ మీకు చాలా చాలా బాగా నచ్చితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేని కొత్త ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇంకా వాటి అన్నింటి నుంచి కూడా ఇప్పుడు మీకు ఈ పాత కొత్త అన్ని కలిపి ఒక డజన్ వరకు కూడా ఈ 500 డేస్ మీకు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాను. ఈ ఆరు అంటే ఈ రానున్న ఆగస్టులోకి ఒక అర డజన్ వరకు ప్రాజెక్టులు మనం ఇచ్చేసుకున్నాం. మరొక అర డజను 500 రోజులు మనం అనుకున్నట్టుగా 500 రోజులు అవి కూడా ఇస్తాను. చాలా చక్కగా నాకు నచ్చిన ప్రాజెక్టులు అవన్నీ, నాకంటే మీకు కూడా నచ్చిన ప్రాజెక్ట్స్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను. అలాగే మన ఓటీటీ, డిటిహెచ్ అవన్నీ ఇచ్చేస్తాను. కాబట్టి సక్రమంగా అన్ని క్లియర్గా ఇస్తాను. చాలా జాగ్రత్తగా మీరందరూ పార్టిసిపేట్ చేస్తే ముందుకు వెళ్దాం. మీరు ఏ పని చేసుకుంటూనైనా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉంటూ అనేక కంపెనీలో మీరు పని చేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే మరొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, కిబో మాత్రమే అంటే కేజీసీ కిబో మాత్రమే చేసేవాళ్ళని కూడా కంపెనీ ఐడెంటిటీ తీసుకుంటుంది. అది ఎందులోనైనా చేసుకోవచ్చు, అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఖచ్చితంగా మీరు హ్యాపీగా చేసుకోండి. కానీ కొంతమంది కిబో మాత్రమే చేస్తారు కదా, వాళ్ళని ప్రత్యేకించి దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కోసం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఓ కంపెనీలో, ఆ కంపెనీలో 100 మంది చేయొచ్చు. ఆ 100 మందిని కూడా అందులో కొంతమంది డెడికేటెడ్గా చేసిన ఆ కంపెనీ తీసుకుంటారు. ఒక రాజకీయ పార్టీ మన దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇష్టమే, కానీ ఆ పార్టీ కోసమే ప్రాణం పెట్టి పనిచేసే వాళ్ళు ప్రత్యేకించి గుర్తుపెట్టుకుంటారు. ఒక ఫ్యామిలీ, నీకున్నటువంటి సర్కిల్ అందరూ నీకు కావాల్సిన, కొంతమంది నీకు బాగా కావాల్సిన, మీకోసం ఆలోచించి మీకు చేసుకోయే వాళ్ళు, లేకపోతే మీకు హెల్ప్ చేసేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఉంటారు. అందులో ముఖ్యమైన వాళ్ళు మీరు తీసుకుంటారు. అలా మీరు ఏది తీసుకున్నా సరే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, ప్రత్యేకించి ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారు. అలాగే మన కంపెనీలో కూడా కిబో కేజీసీ మాత్రమే చేసేవాళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాను. కాబట్టి మీరు ఏ కంపెనీలో పెట్టుకున్నా మీరు అందరూ నాకు ఇష్టమే, మీరు చేయండి. బట్ కిబో మాత్రమే చేసే వారికి ప్రత్యేకమైన దృష్టిని సాధిస్తాను. ఇది అన్ని సంస్థల్లో అన్నింటిలో ఉండే మాదిరిగానే నేను వెళ్తున్నాను. కాబట్టి ఎందుకంటే ఇందులో కొంతమంది నేను ఇది ఒక్కటే చేస్తున్నాను, మిగతా వాటిలో చేయలేదు అని వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం నాకు ఉంటుంది. ఎలక్షన్ రోజు మాత్రమే వచ్చేవాళ్ళు, ఒకరు పార్టీని అభినందించేవాళ్ళు, ఎలక్షన్ ముందు ఆ పార్టీతో పనిచేసిన వాళ్ళు ఉంటారు, లేకపోతే పూర్తి పార్టీ కోసం అంకిత భావంతో చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎవరికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలి. అది పార్టీ కావచ్చు, ఒక కంపెనీలో పనిచేసేటువంటి అందులో ఎంప్లాయీస్ కావచ్చు, లేదా ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి ఆ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా ఒక కుటుంబంలో మీకు ఉన్నటువంటి అన్ని బంధాలు కావచ్చు, లేదా మీ ఫ్రెండ్ సర్కిల్లో మీకు కావాల్సిన వాళ్ళు కావచ్చు. ఎక్కడైనా ఈ విధానాలు పాటిస్తారు కాబట్టి నేను కూడా అదే పాటిస్తాను. సో అందరూ ఇష్టమే, అందులో కంపెనీ కోసం మాత్రమే పనిచేసేవారు ఇంకా ఇష్టం. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ మనం ఉండాలి.
కంపెనీ కోసమే తల నెత్తులు పెట్టుకొని, భుజాల మీద పెట్టుకొని, గుండెల్లో పెట్టుకునే వాళ్ళని అలాగే చూడాలి, అలాగే చూస్తాను. మిగతా వాళ్ళ మీద ఎటువంటి ద్వేషం, కోపం, ఈర్ష్య ఏముండదు, జీరో. నాకు అవి అవసరం లేదు. కానీ కేజీసీ లేదా కిబోని దూషించిన, దాని గురించి తప్పుగా చెప్పినా, లేకపోతే దానికి ఇబ్బంది కలిగించిన, అప్పుడు మాత్రం దాని మీద నేను స్పందిస్తాను. దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో అది నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అలా కాకుండా హ్యాపీగా మీ పనులు ఎవరి పనులు చేసుకుంటూ ఈ పని కూడా చేయండి, ఇది మాత్రమే చేయండి. ఎలాగైనా సరే దానికి సంబంధించిన ప్రాధాన్యత ఇస్తూ మనం ముందుకెళ్దాం. ఇందులో ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను గతంలో చెప్పినట్టుగానే, ఇందులో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంపార్టెంట్. ఒక ఇంటి నిర్మాణంలో.